ఎందుకు మజ్లిస్ పార్టీ మీకు సపోర్ట్ చేస్తుంది? మొన్నటి వరకు ఇదే మజ్లిస్ పార్టీ టీఆర్ఎస్ కు సపోర్ట్ చేసింది కదా. కేసీఆర్ భుజాల మీద అన్నాదమ్ములు ఓవైసీ బ్రదర్స్ ఊరేగించారు కదా. మరి ఈరోజు మీ దగ్గరికి ఎట్లొచ్చిందో చెప్పాలి. హైదరాబాదు ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ, ఎంఐఎం పార్టీ ఒక చీకటి ఒప్పందం చేసుకున్నది. హైదరాబాద్ నగర మేయరు మజ్లిస్ పార్టీకి ఇవ్వాలనేటువంటి దుర్మార్గపు ఒప్పందంతో ఈరోజు జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తాం. నేను రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉన్నాను, మీకు హిందువుల ఓట్లు అవసరం లేదా? ఎందుకంటే ఇదే బంజారాహిల్స్ లో చిన్న పెద్దమ్మ గుడి ఉండింది. పెద్దమ్మ తల్లి గుడి ఉంటే ఎంత 10, 15, 20 గజాల్లో గుడి ఉంటే ఆ గుడిని కూలగొట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఆ విగ్రహాలను మాయం చేశారు. చిన్న గుడి, అనేక సంవత్సరాల నుంచి ఉన్నటువంటి గుడిని గత నెల రోజుల క్రితం విగ్రహాన్ని మాయం చేశారు. కానీ అదే మజ్లిస్ పార్టీ డిమాండ్తో మెహదీపట్నంలో ఎవడప్ప జాగీర్ అని ఈరోజు మరి ఆ రకంగా మరి ఆ యొక్క శ్మశాన్ ఘాట్కు, శంశాన్ ఘాట్కు ల్యాండ్ ఇచ్చారు. అదే ఎర్రగడ్డలో శంశాన్ ఘాట్కు ల్యాండ్ ఇచ్చారు. తెలుసు ఈరోజు శంశాన్ ఘాట్లో మరి ఏ రకంగా మిలిటరీకి సంబంధించినటువంటి భూమి ఇస్తాం, వేల ఎకరాలు ఎర్రగడ్డలో వేల ఎకరాలు ఇస్తాం. కానీ గుడి 20-30 గజాల్లో ఉంటే ఆ గుడిని కూలగొడతాడు ఈ మహానుభావుడు రేవంత్ రెడ్డి. కారణము మజ్లిస్ పార్టీకి భయపడి, మజ్లిస్ పార్టీ పెత్తనంతో ఈరోజు బంజారాహిల్స్ లో పెద్దమ్మ గుడి కూలగొట్టినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీని. విగ్రహాన్ని మాయం చేసినటువంటి, అమ్మవారి విగ్రహాన్ని మాయం చేసినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీ. అందుకే మనం చేస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో మార్పు రావాలంటే, ఈ హైదరాబాద్ నగరంలో మార్పు రావాలంటే ఈ రెండు పార్టీలకు పాత్ర వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చూస్తా ఉన్నాం, ఉదయం లేస్తే సాయంకాలం వరకు మజ్లిస్ పార్టీ ఎమ్మెల్యేలు జూబ్లీహిల్స్ లో తిరుగుతున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు, ప్రజలను రెచ్చగొడతా ఉన్నారు, ప్రజలను మభ్యపెడతా ఉన్నారు. మనం చేస్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ ఈ రోజు కాకపోయినా వచ్చే శాసనసభ ఎన్నికల్లో తప్పకుండా అధికారంలోకి వచ్చినాక బిడ్డ మజ్లిస్ పార్టీ మీ సంగతి ఏందో తప్పకుండా చూస్తామని మనం చేస్తాం. మీ ఆటలు సాగవు బిడ్డ, మీ ఆటలు సాగవు. ఓల్డ్ సిటీకి వస్తే మంత్రులు మీ పర్మిషన్ తీసుకోవాలా? ఓల్డ్ సిటీలో డెవలప్మెంట్ చేయాలంటే మీ అనుమతి తీసుకోవాలా? మీ జాగీరా ఈ హైదరాబాద్ అడుగుతా ఉన్నారు, మజ్లిస్ పార్టీ జాగీరా ఈ హైదరాబాద్ అడుగుతా ఉన్నారు. ఈ రోజు హైదరాబాద్ నగరంలో ఈ విషయాలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ రోజు మజ్లిస్ పార్టీ గుండాయిజానికి, రౌడీజానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.